జగన్ హయాంలో ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ ఎంత దెబ్బతిందో అందరికీ తెలిసిందే. అయితే ఆ తెలిసిన దానికంటే చాలా చాలా ఎక్కువ నష్టం జరిగిందన్న విషయానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు బుధవారం జులై 3 అమరావతిపై విడుదల చేసిన శ్వేతపత్రం తేటతెల్ల చేసింది. జగన్ తన హయాంలో పనిగట్టుకుని మరీ రాష్ట్రం పరువును గంగలో కలిపేయడానికి కంకణం కట్టుకున్నారా అన్నట్లుగా ఆయన వ్యవహరించిన తీరు ఉంది. రాష్ట్రాన్ని జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పుల కుప్పలా మార్చేసింది. ఆ విషయానికి ఆయన అధికారంలో ఉన్న సమయంలోనే ఎన్నో నివేదికలు బట్టబయలు చేశాయి. అయితే జగన్ రెడ్డి ప్రభుత్వ నిర్వాకంపై ఆర్థిక నిపుణులు ఎంత ఆందోళన వ్యక్తం చేసినా, రాష్ట్రం దివాళా అంచుకు చేరుకుందని నివేదికలు స్పష్టం చేసినా, చివరాఖరికి కేంద్ర ప్రభుత్వం కూడా పలుమార్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించినా, జగన్ ప్రభుత్వానికి చీమ కుట్టినంత నొప్పి కూడా కలగలేదు. జగన్ రెడ్డి నిర్వాకం వల్ల ఏపీ పరువు గంగలో కలిసిపోతోందని అప్పట్లో తెలుగువన్ కూడా హెచ్చరించింది. అప్పుల మీద అప్పులు, అప్పులకు వడ్డీ కట్టేందుకు కొత్త అప్పులు చేసుకుంటూ, బాండ్ల నుండి ప్రభుత్వ ఆస్తుల వరకు అన్నిటినీ తనఖా పెట్టేసి అప్పులు చేసేస్తోందని గణాంకాలతో సహా వివరించింది. ఒక రాష్ట్రం చేయాల్సిన అప్పుల పరిధికి మించి జగన్ సర్కార్ అప్పులు చేసేసింది. అలా అప్పు చేసి తెచ్చిన సొమ్ములతో అభివృద్ధి, ఉపాధి రంగంలో పెట్టుబడులు పెట్టి ఆదాయాన్ని పెంచుకునే చర్యలు చేపట్టిందా అంటే అది లేదు. కేవలం బటన్ నొక్కి పప్పు బెల్లాల మాదిరి సొమ్ములు పంచుకుంటూ వెళ్ళింది. దీంతో జగన్ హయాంలో ఆయన ప్రభుత్వం అప్పుల మీదనే నడిచింది.